హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేనైతే జాకెట్ కటింగ్ చేస్తున్నానండి. నేను వేసే మెజర్మెంట్ చూడండి, ఏం పెద్దగా ఏం కొలతలు ఏమి తీయను. బాడీ లూజ్ అయితే కరెక్ట్గా చూసుకుంటానండి. కరెక్ట్గా చూసుకుని దాన్ని బట్టి ఒకటే ఒకటి దానికి షోల్డర్ ఎంత వస్తుందో నేను అంచనాగా పెట్టేస్తాను. ఆ సైజుకి అంచనా అంటే అండి, ఆ సైజుకి ఎంత వాడాలో ఎక్కువ కుడతాం కదండి, అలా అలవాటు అయిపోయిందనమాట. చూడండి, ఈ బాడీ లూజ్ అయితే 22 వచ్చిందండి. హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్స్ ఎంత ఉందో అంత కింద ఖర్చు వదిలేసండి. పొడవు చూసుకుని ఖర్చు పెట్టుకున్నాను. చంక చూసుకున్నాను చూసారా, చంక వచ్చి 4 పాయింట్లు కలుస్తాయి కదండి, అక్కడ కొలత అనమాట అండి. అది కింద లూజ్ చూసుకుని ఆ లూజ్ దగ్గర నుంచే చంక ఎంతైతే పొడుగు ఉందో అండి, ఆ పొడుగు కూడా ఆనవాలు పెట్టేసుకుని అక్కడి నుంచి డ్రాయింగ్ వేసుకుంటున్నానండి. మనం జాయింట్లు ఉంటాయి కదండి, అక్కడ కొంచెం బుర్ర పెట్టి గ్రహించామంటే అండి చాలా ఈజీగా చెప్పేస్తుంది కటింగ్ అయితే వచ్చేస్తుందండి. మనకు కూడానే గ్రహిస్తూ ఉండాలండి, దేనికి ఎంత అయితే ఉందో. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం జ్ఞానం పెట్టి ఆలకిస్తూ ఉండాలి. అలా అయితే చేతులు అయితే పక్కన పెట్టేసాను. చేతులు కొంచెం అతుకుపడింది కదండి, దానికైతే జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నేను బాడీ మెజర్మెంట్ తీసాను చూసారా, 22 వచ్చింది. అందులో సగం పెట్టుకుంటున్నానండి. ఇది సగం అంటే 11, 11 ఖర్చు ఎంత అయితే వాడతామో ఖర్చు అంత అండి. ఆ సైజుకి వచ్చి నేను 12 అంగుళాలు షోల్డర్ తీసుకుంటాను. అంటే 6 అంగుళాలు పెట్టుకున్నాను అనమాట షోల్డర్. షోల్డర్ 6 పెట్టుకునండి. కింద పావు ఇంచు ఖర్చు వదిలేసి కింద నుంచి పైకి కొలత, చంక కొలత అనమాట, చంక పొడవు కొలతది. ఆ కొలత మనం కరెక్ట్గా తీసుకుంటే అండి చాలా మటుకు ఆది బ్లౌజ్ ప్రకారం కూడా కుట్టేసుకోవచ్చు. పొడుగు చూసుకుంటున్నాను, కింద నుంచి పైకి చూసాను, పొడుగు చూసి మళ్ళీ పైకి ఖర్చు పెట్టుకున్నానండి. ఈ చంక ఎప్పుడైతే మనం తీసుకున్న ఈ ఎల్ ఆకారంలో ఎప్పుడైతే కరెక్ట్గా సరిపోయిందో మనం వేసిన మెజర్మెంట్ చాలా కరెక్ట్ అనమాట అండి. అది సరిపోకపోతే రాంగ్ అయినట్టు. సరిపోవటం అంటే ఏంటి, మనం 6 అంగుళాలు షోల్డర్ పెట్టుకున్నాం, అక్కడి నుంచి ఈ లూజ్ 22 అయితే పక్క 11 పెట్టినా అక్కడ కరెక్ట్గా సరిపోవాలన్నమాట అండి. దానికి సరిపోతే కరెక్ట్ అయినట్టు. నేను భుజం కుట్టుకొలిసి ఖర్చు పెట్టుకుంటున్నాను. మెడ కూడా కింద నుంచి పైకి చూసానండి. దాన్ని మళ్ళీ ఒక డబ్బా ఆకారం వేసుకుని అందులో రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. రౌండ్ తీసాను, కటింగ్ చేసేస్తున్నానండి. ఆ రౌండ్ రాలేని వాళ్ళు అయితే కనుక ఏదైనా పెట్టి ఆనవాలుగా తీసుకుంటే కరువు స్కేల్ వచ్చినాయి, దాంతో కూడా వేసుకోవచ్చు. కటింగ్ అయితే అవుతుంది. వీడియో అయితే అండి ఈ బ్యాక్ పార్ట్ వరకు వచ్చింది. ఫ్రంట్ పార్ట్ కూడా చూడాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.